ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియా భగవద్బంధుల నమస్కారం. ఈరోజు మనం శ్రీ శివ సహస్రనామంలోని ఇంట్రడక్షన్, ఆప్తవచనం. ప్రతి వ్యక్తియు లౌకిక జీవనముతో ఎదురయ్యే బాధలకు తట్టుకోలేక విలువల్లాడుచుండును. అట్టి స్థితిలో జీవితమున శాంతి యొక్క రూపుచుండు. శాంతి లేని జీవితం వ్యర్థముగా చూచుండు. కర్తవ్యం బోధపడుతుంది. మానసిక క్షోభకు అంతు ఉండదు. అట్టి దిక్కు తోచని స్థితిలో ప్రాణులన్నిటికీ దిక్కైన భగవంతుడి స్మరణకు వచ్చుండును. అప్పుడు వెనక ముందలు ఆలోచించుకొని అన్ని దిక్కులు తెరపార చూచిన వారికి భగవదానుగ్రహములకు పాత్రులైన మహానుభావులకు గుర్తుకోతురు. వారి ప్రశాంత జీవితం ఎందు నిలుచును. నిజమైన ప్రశాంతికి ఆరాటపడే వారి మహాత్ములు ఆశ్రయించుటే యుక్తంగా తోచును. మహాజన జనో ఏన గతః సపందాః, సత్పురుషులు నడిచినదే ఉత్తమమైన మార్గమని కదా పెద్దల మాట. పిమ్మట ఆయా వ్యక్తులు భగవత్ సేవలో నిమగ్నమవుదురు. పరమశాంతినే మోక్షముగా పేర్కొందరు. అది భగవదానుగ్రహం వల్ల లభించును. పరమేశ్వరుని సేవించినప్పుడు ఆయన మనపై కృప చూపును. భగవంతుని సేవించుట భక్తి చక్కని రాజమార్గం. శతానం జన్మానం అంతే శివే భక్తి ప్రజాయతే. పెక్కు జన్మలు ఎత్తిన పిమ్మటనే ఆ సర్వేశ్వరుని భక్తి కుదురును. మోక్ష సాధనములో భక్తిదే అగ్రస్థానం. మోక్ష సాధనములైన భక్తి, జ్ఞాన, వైరాగ్యములు వేరువేరుగా కనిపించును. అవి విడదీయరానివి. భక్తి జ్ఞానములు రెండును రెండు రెక్కల వంటివి. పక్షి ఒక రెక్కతో పయనింపలేదు కదా. భక్తి జ్ఞాన సాధన పరిణతిలో సిద్ధించిన పిమ్మట వైరాగ్యం కుదురుకును. దాని ఫలితమే మోక్షము. మహాభారతం అనుశాసన పరములో విష్ణు సహస్రనామాలతో పాటు శివ సహస్రనామాలు కూడా వేదవ్యాస మహర్షి పొందుపరిచినాడు. విష్ణు సహస్రనామాలు భీష్ముడు ధర్మరాజుకు శ్రీకృష్ణ సమక్షంలో బోధించాడు. శివ సహస్రనామాలను శ్రీకృష్ణుడు భీష్ముని ఎదుట ధర్మరాజుకు ఉపదేశించాడు. అలా చెప్పడానికి కారణం శ్రీకృష్ణుడు గొప్ప శివభక్తుడు ఒకటి కనుకనే శ్రీకృష్ణుడు మించిన శివభక్తుడు, పరమశివుని మించిన విష్ణుభక్తుడు లేడని జగత్ ప్రసిద్ధి. ఒకే పర్వములో విష్ణు శివ సహస్రనామాలు క్రోడీకరించడం హరిహరుల ను చూపించటమే. అభిన్నత్వంలో ఏకత్వం చూపడానికి భక్తులు ఎవరి ఇష్టాన్ని బట్టి వారు సాధన చేసుకోవడమే హైందవ ధర్మంలో విశిష్టత. శివభక్తులు శివ సహస్రనామం, విష్ణు భక్తులు విష్ణు సహస్రనామం పఠించి తరించాలని వేదవ్యాసుని భగవాన్ ఆశయం. భగవానుని సాకార సగుణ ఉపాసనలో శ్రవణం, కీర్తనం, స్మరణం, పాదసేవనం, అర్చనం, వందనం, దాస్యం, సఖ్యం, ఆత్మనివేదనం అనే 9 పద్ధతులు చెప్పండి. అందులో ఈ సహస్రనామ పారాయణ కీర్తనలో వస్తుంది. పరమేశ్వరుని యొక్క అనంత గుణగణాలని నోరారా కీర్తించే భాగ్యం భక్తునికి కలుగుతుంది. శ్రీకృష్ణ పరమాత్ముడు ఉచ్చరించిన ఈ సహస్రనామాలను ఎవరైనా, ఎప్పుడైనా, ఎక్కడైనా, వేళైనా పఠించవచ్చు, పారాయణం చేయవచ్చు. ప్రతినామం అత్యంత మహిమాన్వితం. ఒక్కొక్క మహామంత్రం 1000 నామాలు. ఈ మహామంత్ర ప్రయోజనం అవ్యక్తం, అనిర్వచనీయం, అనంతం కూడా. ధర్మాచరణలో లోపాలు జరిగి పరమేశ్వరుని పట్ల అపరాధం జరిగిన ఆ దోషాలను రక్షించేది నామం అని చైతన్య మహాప్రభువులు అన్నారు. నామాన్ని ఉచ్చరించడంలో పొరపాటు జరిగిన భావశుద్ధి ఉంటే ఫలితం వస్తుందని తులసి గోస్వామి అన్నారు. వాల్మీకి రామకు బదులు మారా అని తలకిందులు ఉచ్చరించిన ఫలితం సిద్ధించి పరమపుణ్యప్రదమైన మహాకావ్యాన్ని సంతరించగలిగారు. యజ్ఞాల్లో జపయజ్ఞాన్ని నేను గీతలో శ్రీకృష్ణ పరమాత్మ సెలవిచ్చాడు. నామమహిమ వల్ల విషం కూడా అమృతంగా మారిన కథ మీరాబాయి జీవితంలో జరిగింది. సముద్రాన్ని ఆంజనేయుడు దాటిన, వానరులు సేతువును కట్టిన నామ జప ప్రభావం వలన. రామదాసు, త్యాగరాజు, తులసిదాస్, కబీర్దాస్, నానక్, తుకారం మొదలైన వారు నామజపం వల్ల తరించిన వారుగా జగత్ప్రసిద్ధులు. ఇంకా అన్నమయ్య, క్షేత్రయ, పురంధరదాసు ఇట్లా ఎందరో మహనీయులు నామామృతాన్ని కడుపారా పరమ భాగవతోత్తములు. స్వస్తి. జై శ్రీరామ్.